పెరుగుతున్న ధరలకు పరిహారంగా కేంద్ర ప్రభుత్వం ఏటా రెండుసార్లు తమ ఉద్యోగులు, పెన్షనర్లకు డియర్నెస్ అలవెన్స్ డీఏ, డీఆర్ వంటివి పెంచుతుంటుందన్న సంగతి తెలిసిందే. డీఏ అనేది ఉద్యోగులకు, డీఆర్ అనేది పెన్షనర్లకు వర్తిస్తుంది. ప్రతిసారి మార్చిలో హోలీ సమయంలో ఒకసారి, దీపావళి సమయంలో అక్టోబర్, నవంబర్లో ఒకసారి ప్రకటిస్తుంటుంది. ఆలస్యంగా ప్రకటించిన ఈ పెంపు మాత్రం జనవరి ఒకటి, జూలై ఒకటి నుంచే అమల్లోకి వస్తుంటుంది. అంటే దీనికి తగ్గట్టుగా ఇక్కడ అరియర్స్ బకాయిలు కలిపి చెల్లిస్తారని చెప్పొచ్చు. కార్మిక మంత్రిత్వ శాఖ విడుదల చేసే ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ వర్కర్స్ వినియోగదారుల ధరల సూచి ద్రవ్యోల్బణం లెక్కల ఆధారంగా డీఏ, డీఆర్ లెక్కిస్తారు. ఇక్కడ డీఏ అనేది కూడా వేతన సంఘం సిఫార్సులకు అనుగుణంగానే ఉంటుంది. ఇప్పటికే గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటితో ఏడవ వేతన సంఘం గడువు ముగిసినా ఇంకా ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాలేదు. దీనికి మరికొంత సమయం పడుతుంది. ఇప్పటి వరకు ఏడవ వేతన సంఘం సిఫార్సులే అమల్లో ఉంటాయి కాబట్టి దీనికి అనుగుణంగానే డీఏ లెక్కిస్తారని చెప్పవచ్చు. అలాగే డీఏ, డీఆర్ పెంచినా ఇది బేసిక్ శాలరీపైనే వర్తిస్తుంది. దీనికి అనుగుణంగానే చేతికి అందే శాలరీ పెరుగుతుంది. ఇప్పుడు డిసెంబర్ నెలకు సంబంధించి ఏఐసిపిఐ ఐడబ్ల్యూ లెక్కల ప్రకారం డీఏ రెండు శాతం మాత్రమే పెరగాల్సి ఉంటుందని తెలుస్తుంది. ప్రస్తుతం డీఏ యాభై ఎనిమిది శాతంగా ఉండగా ఇది అరవై శాతానికి చేరుతుందన్నమాట. ఈసారి హోలీకి ముందే దీనిపై ప్రకటన ఉంటుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇక అంతకుముందు జూన్ నెలలో మాత్రం డీఏను యాభై ఐదు శాతం నుంచి మూడు శాతం పెంచి యాభై ఎనిమిది శాతానికి చేర్చారు. దానికి ముందు కూడా చాలా వరకు డీఏ మూడు శాతం లేదా నాలుగు శాతం వరకు పెరిగింది. ఈసారి మాత్రం రెండు శాతం మాత్రమే ఉంటుందన్న సంకేతాలతో ఉద్యోగులు, పెన్షనర్లు నిరాశ చెందుతున్నారు. అలాగే ఇప్పుడు మనం కొన్ని బేసిక్ పేలపై ఈ డీఏ పెంపు ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక బేసిక్ శాలరీ ఇరవై వేలుగా ఉన్నట్లయితే యాభై ఎనిమిది శాతం డీఏ ప్రకారం ఇది ముప్పై ఒక్క వేల ఆరు వందలు జీతం చేతికి వచ్చేది. ఇప్పుడు మరో రెండు శాతం పెరిగితే ఈ మొత్తం ముప్పై రెండు వేలకు చేరుతుంది. అలాగే ముప్పై వేలు బేసిక్ పేపై నలభై ఏడు వేల నాలుగు వందల నుంచి నలభై ఎనిమిది వేల వరకు చేరుతుంది. అలాగే నలభై వేలు బేసిక్ పే ఉంటే యాభై ఎనిమిది శాతం డీఏ లెక్కన ఇది అరవై మూడు వేల రెండు వందలుగా ఉంటే అరవై శాతానికి డీఏ చేరినట్లయితే అరవై నాలుగు వేలకు చేరుతుంది. ఇక యాభై వేలు బేసిక్ పేపై బై హ్యాండ్ శాలరీ వెయ్యి రూపాయలు పెరిగి ఎనభై వేలకు చేరుతుంది. అలాగే లక్ష రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి యాభై ఎనిమిది శాతం బేసిక్ పేపై లక్ష యాభై ఎనిమిది వేలుగా ఉండగా ఇప్పుడు లక్ష అరవై వేల వరకు చేరబోతుంది. ఈ విధంగా అయితే డీఏ హైక్ అయితే ఉండబోతుంది.